Srushti Testtube Baby Center అక్రమాల కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరం అవుతోంది. సృష్టి ఫెర్టిలిటీ పేరుతో డాక్టర్ నమ్రత చేసిన అక్రమాల గుట్టు విప్పే పనిలో ఉన్నారు పోలీసులు. ఇందులో భాగంగా కాసేపట్లో నమ్రతను గోపాలపురం పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. 5 రోజుల పాటు ఆమెను విచారించనున్నారు. ఆమె చేసిన మోసాలు, అక్రమాలను తెలుసుకోనున్నారు. మరోవైపు డాక్టర్ నమ్రత కుమారుడు జయంత్ కృష్ణ, దనసరి సంతోష్ని కూడా పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇక కోరారు. ఈ పిటిషన్పై వాదనలు ఇవాళ కూడా కొనసాగనున్నాయి. రైట్, సృష్టి సెంటర్ అక్రమాల కేసులో పోలీసులు అయితే కస్టడీలోకి తీసుకున్నారు నమ్రతని. సో పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ని అడిగి తెలుసుకుందాం. సునీల్, నమ్రత కుమారుల్ని కూడా కస్టడీకి కోరుతున్నారు పోలీసులు. సో అప్డేట్స్ ఏంటి?
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వివాదాస్పదంగా మారినటువంటి సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ సంబంధించిన కేసులో
నిందితురాలుగా ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి డాక్టర్ నమ్రతను మాత్రము 5 రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తుంది. నిన్న సికింద్రాబాద్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి కాసేపులోనే చంచల్గూడ ఉమెన్ జైల్లో ఉన్నటువంటి డాక్టర్ నమ్రతను గోపాలపురం పోలీసులు కస్టడీలో తీసుకొని విచారించే అవకాశం ఉంది. 5 రోజుల పాటు సుదీర్ఘంగా నమ్రతను పూర్తిగా ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో 3 ప్లేసెస్ లో, అటు హైదరాబాద్ తో పాటు విజయవాడ, వైజాగ్ 3 బ్రాంచెస్ లో కూడా ఈ నమ్రత ఒక పెద్ద దందాకు తెరదీపినట్టు కూడా ఇప్పటికే పోలీసులు అన్ని ఆధారాలు కూడా సేకరించారు. దాదాపు చాలా మంది దంపతులను ప్రధానంగా మనం చూడొచ్చు, చాలా మంది దంపతులను ఈ కేసులో చాలా మంది డబ్బులు గడిస్తూ వారికి పిల్లలు ఇస్తున్నట్లు కూడా పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు దండుకున్నట్టు కూడా ఇప్పటికే పోలీసులు ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఇందులో మనం చూడొచ్చు చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఇంకా చాలా మంది పిల్లల కోసము. అయితే.
సరోగసి ద్వారాతో పాటు ఐవీఎఫ్ ద్వారా, ఈ రెండు పద్ధతి ద్వారా కాకుండా సరోగసి ద్వారానే ఎక్కువగా డబ్బులు వస్తాయనేటువంటి ఆశతోనే చాలామందిని దంపతులను మనం చూడొచ్చు, పిల్లలేని దంపతులను టార్గెట్ చేసుకొని వీరందరూ కూడా కోట్ల రూపాయలకు ఈ యొక్క దందా తెరదీపినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే అటు వారి సెంటర్లో రైడ్ చేసి అనేక ఆధారాలు సేకరించారు. ఇప్పటివరకు ఈ కేసులో మొత్తం 10 మందిపై కేసు నమోదు చేశారు. అందులో 6గురిని అరెస్ట్ చేశారు. అందులో కొంతమందిని కస్టడీ కోరారు. అందులో జయంత్ కృష్ణ మనం చూడొచ్చు, డాక్టర్ నమ్రత కొడుకు జయంత్ కృష్ణతో పాటు మరోవైపు A6 గా ఉన్నటువంటి మరొక వ్యక్తి, మొత్తం ముగ్గురిని కస్టడీ కోరారు. అయితే ఒక్కరిని మాత్రమే నిన్న డాక్టర్ నమ్రతని 5 రోజుల కస్టడీ ఇచ్చింది. ఈ రోజు మరొక ఇద్దరు కస్టడీ పిటిషన్ పై సికింద్రాబాద్ కోర్టు విచారించే అవకాశం ఉంది. మరోవైపు ఇక విజయవాడతో పాటు అదేవిధంగా వైజాగ్ లో ఉన్నటువంటి కొన్ని సెంటర్స్ సంబంధించిన వివరాలపై కూడా ఈ రోజు నమ్రత దగ్గర ఆధారాలు సేకరించే అవకాశం ఉంది. చాలా మంది చాలా ఆరోపణలు వస్తున్నాయి. చాలా మంది బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు వీర్యం సేకరించి డబ్బులు గడించారనేది అనేక ఆరోపణలు కూడా వినిపిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలతో పాటు మరోవైపు అటు దంపతులకు సంబంధించిన డేటా కావచ్చు, మరోవైపు ఎంతమంది వీరికి పిల్లల్ని ఇచ్చారు, ఎక్కడెక్కడ వీరి యొక్క బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ దందాకు తెరదీపారు, ఎప్పటి నుంచి ఈ దందా కొనసాగిస్తున్నారు, గవర్నమెంట్ అంటే ఆరోగ్య శాఖ అనుమతి తీసుకున్నారా లేదా, వీటి అన్నిటికి సంబంధించిన అంశాలపై కూడా డాక్టర్ నమ్రతను ఈరోజు సుదీర్ఘంగా అటు పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఆమె స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వివాదాస్పదంగా మారింది సృష్టి టెస్ట్ సెంటర్. ఎందుకంటే ఒకసారి ఎప్పుడైతే హైదరాబాద్లో రైడ్స్ అయ్యాయో, హైదరాబాద్లో అరెస్ట్ అయ్యారో, ఆ తర్వాత వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి తమ బ్రాంచ్ కావచ్చు, విజయవాడలో ఉన్నటువంటి తమ బ్రాంచ్లో కూడా అటు వైద్య శాఖ అధికారులు, పోలీసులు కూడా రైడ్స్ చేసి అనేక ఆధారాలు కూడా సేకరించారు. అదే తరాలో ఈ కేసులో A3గా ఉన్నటువంటి ఈ కళ్యాణికి కూడా ఈ చాలా ఇన్వాల్వ్మెంట్ ఉందని పోలీసులకు గుర్తించారు. ఆమెను కూడా అదుపులో తీసుకునేందుకు ఇప్పటికే రంగం సిద్ధం చేసి ఆమెను కూడా పీటీ వారెంట్ ద్వారా హైదరాబాద్ తీసుకొచ్చి విచారించాలని కూడా పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతము డాక్టర్ నమ్రతను మాత్రం మరి కాసేపులోనే చంచల్గూడ ఉమెన్ జైల్లో ఉన్నటువంటి డాక్టర్ నమ్రతను పోలీసులు కస్టడీ తీసుకొని విచారించే అవకాశం ఉంది. గోపాలపురం పోలీసులు మరి కాసేపులోనే చంచల్గూడ జైలుకి వెళ్ళి ఆమెను కస్టడీ తీసుకుంటారు. వైద్య పరీక్షలు తీసుకొని వైద్య పరీక్షల అనంతరం ఆమెను పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మరిన్ని విషయాలు కూడా ఈరోజు ఆమె దగ్గర నుంచి సేకరించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సృష్టి టెస్ట్ సెంటర్ సంబంధించిన వివాదంలో చాలా మంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. అందులో పొలిటికల్ లీడర్స్ మరి అందులో ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఎవరైనా ఇంకా బిజినెస్ మ్యాగ్నెట్ ఎవరైనా ఉన్నారా, వీటన్నిటికి సంబంధించిన వివరాలపై కూడా పూర్తిగా పోలీసులు ఆరా తీసే అవకాశం ఉంది. మరి కాసేపులోనే చంచల్గూడ జైలుకి వెళ్ళి డాక్టర్ నమ్రతని గోపాలపురం పోలీసులు కస్టడీ కూడా తీసుకునే అవకాశం.
సునీల్, అయితే ముఖ్యంగా ఈ కేసులో అనేక మంది పాత్ర బయటపడుతోంది. కొంతమంది ఏఎన్ఎంల పాత్ర బయటపడుతోంది, కొంతమంది ఎనస్థీషియనిస్టుల పాత్ర కూడా బయటపడుతోంది. సో పోలీసులు తీగలాగితే డొంకంతా కదిలినట్లు లింకులు ఎక్కడెక్కడో తేలుతున్నాయి. వాటి గురించి పోలీసులు క్లియర్గా ఏమైనా వివరాలు తెలిపారా?
ఎస్, ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్టు ఏఎన్ఎం పాత్ర కావచ్చు, మరోవైపు ఆశా వర్కర్లు కూడా చాలా మంది ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎందుకంటే ఎవరైతే పిల్లలు లేనటువంటి వారిని, అదేవిధంగా హాస్పిటల్కి వస్తూ ఉన్నటువంటి వారిని, విలేజెస్లో ఉన్నటువంటి వారిని కూడా ఎక్కువగా గుర్తించేది ఆశా వర్కర్లు. కాబట్టి ఆశా వర్కర్లకు సంబంధించిన వారు డాటా ఇస్తేనే వారితో సంప్రదింపులు జరపడం, వారిని నేరుగా అటాచ్మెంట్ కావడం, వారిని బ్రాంచెస్కి పిలవడం, ఇక్కడ హైదరాబాద్కు వచ్చినటువంటి వారిని విజయవాడ తరలించడం, అదేవిధంగా హైదరాబాద్కు వచ్చిన వారిని కొంతమందిని వైజాగ్ తరలించడం, విజయవాడ వైజాగ్ వచ్చిన వారిని హైదరాబాద్ తరలించడం, ఇట్లా చేంజింగ్ పద్ధతి ద్వారా ఒక బ్రాంచ్ నుంచి మరొక బ్రాంచ్కి తరలించి లక్షల రూపాయలు వీరు గడించినట్టు కూడా తెలుస్తుంది. ఆశా వర్కర్ల పాత్ర కావచ్చు, నర్సుల పాత్ర, ఏఎన్ఎంల పాత్ర కావచ్చు, వీటికి సంబంధించినటువంటి అన్ని వివరాలపై కూడా డాక్టర్ నమ్రతని సుదీర్ఘంగా ప్రశ్నించే అవకాశం. ఎందుకంటే దాదాపు 25 ఏళ్ల నుంచి 30 ఏళ్ల పాటు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి డాక్టర్ నమ్రత ఇంత దందా చేస్తున్నప్పుడు కూడా వైద్యశాఖ అధికారులు ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు ఆమెపై సరైనటువంటి చర్యలు తీసుకోలేదు అనేటువంటి ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. గతంలో మనం చూసాం, సికింద్రాబాద్ తమ హాస్పిటల్లో చేసినప్పుడు రైడ్స్లో అటు వైద్యశాఖ అధికారులతో పాటు రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు, టాస్క్ ఫోర్స్ టీం కూడా అక్కడ చేరుకుని ఒక్కసారి ఏకకాలంలో సోదాలు చేశారు. ఈ సోదాలు అనేక మెటీరియల్స్ కూడా సీజ్ చేశారు. ఈ ఐవీఎఫ్ సంబంధించిన సంబంధించినటువంటి ఇంద్రాలు కావచ్చు, సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, అన్నీ కూడా వీర్యాలు కావచ్చు, వీర్యంలో ఎక్కువగా నిల్వ చేసినటువంటి వీర్యాలు కూడా వీరు గుర్తించారు. వీరితో పాటు చాలా మంది బిచ్చగాళ్ళను సైతము వీరు వీర్యాలు తీసుకున్నారు కూడా కొంత ఆరోపణలు వినపడుతున్నాయి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి వివరాలపై కూడా డాక్టర్ నమ్రత దగ్గర నుంచి పోలీసులు ఇలాగే అవకాశం కూడా కనపడుతుంది.
Okay
ప్రస్తుతం అయితే మరి కాసేపులోనే చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి డాక్టర్ నమ్రతను పోలీసులు కస్టడీ తీసుకొని సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉంది. సునీల్.
okay Sunil.